మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంటే అయితే ఒక వ్యక్తి, ఒక కుర్రాడైతే తన ఉద్యోగాన్ని కూడా సెలవు పెట్టుకుని Pawan Kalyan గారికి మద్దతుగా రెండు నెలల నుంచి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన అయితే చేస్తున్నాడు. హైదరాబాద్ నుంచి కూడా తన పనులు ఎన్నున్నా సరే Pawan Kalyan గారు గెలిపే ధ్యేయంగా పిఠాపురం నేను వచ్చి ఆయనకు మద్దతుగా ప్రచారం చేస్తానని చెప్పి ఒక కుర్రోడు తెలియజేస్తున్నాడు. ఎందుకు Pawan Kalyan గారు అంటే అంత అంత అభిమానం దేనికనేది ఒకసారి మనం అబ్బాయిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడున్న రాజకీయాలన్నీ కుల్ కుట్రలు, కుతంత్రాలు, అవినీతి పనులతో నిండిపోయాయండి. ఈ ఇలాంటి రాజకీయ నాయకులకి దూరంగా ప్ర ప్రజల కష్టాలకి దగ్గరగా Pawan Kalyan గారు వచ్చారండి. ఇప్పుడు అందరి కష్టాలు తీర్చడానికి వీళ్ళు చేస్తున్న కుట్రలు, వీళ్ళు చేస్తున్న కుతంత్రాలు అన్నీ అన్నీ పారదోలేలా జనాల కష్టాలు అన్నీ తీర్చడానికి Pawan Kalyan గారి దగ్గరికి వచ్చారండి. ఎంతోమంది నాయకులు పిఠాపురం నుంచి పోటీ చేశారు, కాకినాడ దగ్గర నుంచి కూడా పోటీ చేశారు. కానీ ఎవరు ఇక్కడ జరుగుతున్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడలేదండి. ఇప్పుడున్న మెయిన్ సమస్య యువతకి డ్రగ్స్ అండి. ఇక్కడ యాక్చువల్గా కాకినాడ చుట్టుప్రక్కల చాలామంది యువత డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారండి. ఆ ఆ కాన్సెప్ట్ గురించి Pawan Kalyan గారు ఒక్కరే మాట్లాడారు, ఎవరూ మాట్లాడడం చూడలేదు. అదొక్కటే నేను అదొక్కటి నేను గమనించి Pawan Kalyan గారు యువత కోసం, యువత ఎందుకు Pawan Kalyan గారిని మనం చుట్టూ ఫాలో అవుతుందని అనుకుంటాం, కానీ Pawan Kalyan గారే యువత చుట్టూ ఫాలో అవుతున్నారు. ఆ వాళ్ళకున్న ప్రతి ప్రాబ్లమ్ని Pawan Kalyan గారు ఫైండ్ చేసి దానికి దానికి సొల్యూషన్ ఫైండ్ చేయడానికి చూస్తున్నారు Pawan Kalyan గారు. సో ఇంకోటి, Pawan Kalyan గారు అంటే మనం అందరూ ప్ర ప్రజలు ప్రజలు ఎంతో అభిమానిస్తున్నారు అనుకుంటున్నాం, కానీ పవన్ Pawan Kalyan గారు అంటే యాక్చువల్గా ఒక పేరు కాదు, ఆయన ఒక ప్రేరణ. ఎంతోమంది కష్టాలు తీర్చడానికి వచ్చిన ఆయన ఒక నాయ పెద్ద నాయకుడు.
ఎంత Pawan Kalyan గారు పిఠాపురం నుంచి మీరు తిరుగుతున్నారు కదా, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నాయనుకుంటున్నారు?
మేము డోర్ టు డోర్ ఎప్పుడు టూ మంత్స్ నుంచి తిరుగుతున్నామండి Pawan Kalyan గారి కోసం. ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఎవరు డబ్బులు ఏం ఆశించట్లేదండి. వాళ్ళు అడిగేది ఒకటే, ఒక గ్లాస్, లేదంటే ఒక ఎర్ర టవాల్ ఇవ్వండి, లేదంటే ఒక Pawan Kalyan గారు ఇది మన Janasena ఒక జెండా ఇవ్వండి చాలు. ఆ మూడే అడుగుతున్నారండి జనాలు ఎవరు అడిగినా. అక్కడే క్లియర్గా అర్థమైపోతుందండి, ప్రతి ఒక్కరు జనసేనకి ఓటేయాలనుకుంటున్నారు. Minimum fifty thousand to one lakh ఈజీగా మెజార్టీ వస్తుందండి. ఎంతో ప్రేమతో ఉన్నారండి జనాలందరూ Pawan Kalyan గారి మీద. మనందరూ పిఠాపురం ప్రజలందరూ ఆ ప్రేమను నిలబెట్టుకుని Pawan Kalyan గారు విన్ అయ్యేలా చూడాలండి.
రైట్, చూసారు కదా, Pawan Kalyan గారు యువత Pawan Kalyan గారిని ఫాలో అవడం కాదు, Pawan Kalyan గారు యువతను ఫాలో అవుతున్నారు. వాళ్ళ సమస్యలు తెలుసుకుని దేని ప్రధాన సమస్య ఏదైతే ఉందో డ్రగ్స్కి సంబంధించి Pawan Kalyan గారు మాట్లాడడం నాకు ఎంతో నచ్చింది. అదేవిధంగా యువతకి Pawan Kalyan గారు మార్గనిర్దేశకులు నేను మార్గనిర్దేశకులుగా ఉంటారన్న నమ్మకంతోనే నేను రెండు నెలల నుంచి Pawan Kalyan గారికి మద్దతుగా పర్యటన సాగిస్తున్నానని చెప్పి ఈ అబ్బాయి అయితే తెలియజేస్తున్నాడు. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, Suman Tv.